ఆ ప్లేస్ నుంచి తీసేయాలన్న, ఆడని పెట్టకూడదు.
మా సుష్మా బ్యాగ్ ఇచ్చాను, జాగ్రత్తగా ఎవరికి వస్తే వాళ్ళు ఎత్తుకోపండి, జాగ్రత్తగా ఎత్తుకోపండి. గోల్డ్
తీసేసే అక్కడ.
బాగుంది, రిపేర్ చేస్తే.
చెయ్యి కొనుక్కుంటే మాత్రం తర్వాత తగిలించు.
ఏందబ్బా ఇంతసేపు ఇదే?
అటేకా.
సుష్మా, సుజాత, నేను.
అయిపోను. దానికోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడు
ఇప్పుడు 9.
ఏదైనా హెల్ప్.
అమ్మా, ఇంకేం లేవు. ఒకటి ఉంది కాయిన్.
11 ఒక్కటే లేదు.
లేదు.
11 ఒకటే లేదు.
9 ఎప్పుడు పెట్టాను ఇందాక.
సంపూర్ణ, నీది కూడా అయిపోయింది కదా? నేను లాగేయొచ్చా?
లాగేస్తా. చిన్ని లక్ష్మి ముగ్గురు.
చిన్ని లక్ష్మి వస్తుందేమో.
ఒకసారి రాణి ఫోన్ కొట్టు.
రాణి రాదు. 8 o'clock అంటే ట్రైన్.
అవునా?
8:30 కంట.
చెయ్యి నువ్వు కూడా.
చెప్పింది డబ్బు జ్యోతికి నేను చేయలేదు.
నిదానంగా.
అయితే నేను స్టేటస్ పెట్టాను.
నేను ఈ రోజే ఓపెన్ చేశాను.
చిన్ని లక్ష్మి, జ్యోతి, ఇంకెవరు రావాలి?
సుజాతక్క.
డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి.
అటు కాదు రాదా, అటు పెట్టినప్పుడు వెనకాల చెక్క బిల్లు పెట్టాలి.
నీకు అది అది నీకే.
నాకైతే
జ్యోతి నాకు.
మా అక్కకి అంత అవకాశం ఇవ్వి నువ్వు.
నా కూతురు కొనిచ్చింది.
నీ కూతురికి పంపించాలా? ఏంటి ఈ చీర? ఈరోజు చీర నచ్చలా నాకు. బ్లౌజ్ చూస్తే గోడ వెనక.
జాకెట్ కనపడలా.
అంకమ్మ, ప్రతిసారి బాగా వస్తావుగా.
12 మందేనా?
ఇది రాధాకృష్ణులు.
కళ వాళ్ళ దేవుడు రూమ్.
మనం స్టార్ట్ అన్నప్పుడు వణికిపోతాము.
ఇంకేం తెమ్మంటావు లక్ష్మి? నన్ను ఏదో తెమ్మన్నావా? లక్ష్మి, లక్ష్మి, ఏం తెమ్మంటావు?
మనం వచ్చాము అప్పుడు అభిషేకాలు అన్నీ చేసినట్టు
నాలుగు గ్లాసులు తెచ్చి మెంబర్స్ లోపల ఒకటి నుంచి
వెయిట్ మీద నిలుస్తుంది.
అమ్మవారికి ఏందో
ఎనిమిది దాకా వేసేసేయాల.
నీ బాధ ఒకటే ఇంకా.
నేను ఎప్పుడు వేస్తుంటది నాకు కూడా. ఇంట్లో నేను కూడా వేసుకుంటా, వేస్తా రెండు అమ్మవారికి, లలితమ్మకి అనం పూసలు, కాసు.
అవునా? ఎప్పుడు చూడలేదు.
ఎప్పుడు ఉంటది ఫోటోకి.
ఈసారి బాగా కనిపించేటట్టు పెట్టి ఫోటో.
డోరీ.
సంపూర్ణ బాబే.
ఏం మాయ ఖర్చా?
వాన అక్కడ డ్యూయట్ పాడు వచ్చినట్టుంది.
శుభ్రంగా వచ్చిన మళ్ళీ రిటర్న్ పంపించారు.
డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి.
Thanks Padma.
ముందు తుడుచుకో.
వానకి తడవాలనుకోను.
మా పూల
పూలు ఫ్రెష్ గా ఉండాలని మీకు అర్థం కాదు, పాడు కాదు కదా.
ఎవరు?
నువ్వు అందరికీ తేవాలి, నువ్వు ఒకటే పెట్టుకుంటే ఎట్టా?
వద్దమ్మా.
ఆమె కూడా పడిపోద్ది.
ఏమ్మాయి? నువ్వు అందరికీ పూలు తేవాలి, నువ్వు ఒకటే పెట్టుకుంటే ఎట్టా?
అదే.